ఇప్పుడు అపాన వాయుముద్ర, హార్ట్కి ముద్ర, షుగర్కి ముద్ర, అపాన వాయుముద్ర. చాలామంది ఏం చేస్తారంటే షుగర్ ఉంది కదా, పొద్దుస్థానం టెస్ట్ చేస్తారు, లెవెల్ కరెక్ట్ ఉందా, ఓకే లెవెల్ కరెక్ట్ ఉంది అంతే, ఇంకేం లేదు. నీ లెవెల్ కరెక్టే ఉంటుంది, మళ్ళీ కిడ్నీ ఎందుకు ఖరాబ్ అవుతుంది? పొద్దుస్థానం లెవెల్ చూస్తున్నారు, ఓ నాకు లెవెలే ఉంది కరెక్టే ఉంది, మరి కిడ్నీ ఎందుకు ఖరాబ్ అయింది, ఎందుకు హార్ట్ బ్లాక్స్ అయిపోయినాయి? లెవెల్ చూసుకోవడమే సరిపోయింది తప్ప అభ్యాసం చేయడం లేదు. ఆ లెవెల్ అంత మాత్రానే ఒరిగేది ఏమీ లేదు. అది ఎంతనానే ఉండని అభ్యాసం చేయండి, మీకు ఏమీ కాదు. అపాన వాయు ముద్ర. ఎస్, కపాలభాతి నాతో పాటు చేయండి. ఎస్, టైం చెప్పు. కొంతమందికి కపాలభాతి చేస్తే నడువు లాగుతుంది, చక్కెర వస్తుంటుంది. చక్కెర వస్తే ఇక్కడ నొక్కండి, నడువు లాగితే ఇక్కడ నొక్కండి, ఇక్కడ నొక్కితే తగ్గిపోతుంది. మళ్ళీ చేయండి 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 చేయండి, నడుము స్ట్రాంగ్ అయిపోతుంది. అన్నమయ కోశం పూర్తిగా శుద్ధి జరుగుతుంది.